హలో అండి, welcome back to our channel smart Sandhya home. ఈరోజు వీడియోలో వచ్చేసి వర్షాకాలంలో వాషింగ్ మిషన్లో వేసే బట్టల నుంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఏం చేయాలో నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. అలాగే బట్టల మురికి అనేది ఏదన్నా పర్టిక్యులర్ ప్లేస్లో ఎక్కువగా మురికి ఉన్నప్పుడు అది ఎలా పోతుందో అనేది కూడా నేను ఈ వీడియోలో అయితే చెప్తానండి. వీడియో మీకు చాలా యూజ్ అవుతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ముందుగా అయితే నేను ఇక్కడ ఈరోజు వాష్ చేయాల్సిన బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్లో అయితే వేసుకుంటున్నానండి. నేను బట్టల కోసం ఏ లిక్విడ్ వాడతా అనేది మీకు ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను కదండి. సో ఇది వచ్చేసి నేను అమెజాన్లో అయితే తీసుకున్నానండి. సారీ అండి, మీషోలో అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి నాకు 160 రూపీస్ పడింది. 1+1 కాంబో అండి. 1 లీటర్ది అంటే 2 లీటర్స్ అయితే వచ్చింది 160 రూపీస్కి. ఈ లిక్విడ్ అనేది చాలా బాగా వర్క్ అవుతుందండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. దీనికి సంబంధించి నేను ఆల్రెడీ వీడియో చేశాను, దాని లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా తీసుకోండి, ఎందుకంటే ప్రోడక్ట్ అనేది చాలా బాగా వర్క్ అవుతుంది. ఇక్కడ నేను నాకు కావాల్సినంత లిక్విడ్ అనేది తీసుకున్న తర్వాత ఈ వాటర్ అయితే నేను యాడ్ చేస్తున్నానండి. ఈ వాటర్ అనేది ఏంటో నేను చెప్తాను. ఇది యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనకు బట్టలు వాష్ అయిన తర్వాత వాటి నుంచి అయితే అసలు ఎండకపోయినా కూడా, వర్షం పడ్డా కూడా మనకు బట్టల నుంచి కొంచెం ముక్క ముక్క వాసన లాంటిది వస్తుంది కదండి, అలాంటి స్మెల్ అయితే ఏమీ ఉండదు. అలాగే బట్టల మురికి కూడా బాగా వెళ్తుంది. ఇది మనం క్లీనింగ్ పర్పస్లో కూడా యూజ్ చేస్తాము ఈ లిక్విడ్ వచ్చేసి. ఆ వాటర్ ఏంటని మీకు డౌట్ రావచ్చండి. ఇది ప్రస్తుతానికైతే చాలామంది ఇళ్ళలో అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి వైట్ వెనిగరు. ఇది యూజ్ చేయడం వల్ల ఇది క్లీనింగ్ పర్పస్లో బాగా యూజ్ చేస్తారండి. ఇది యూజ్ చేయడం వల్ల ఏంటంటే మనకు క్లీన్ అనేది బాగా అవుతుంది. ఏదైనా మనం క్లీన్ చేయాలనుకుంటే కూడా ఇప్పుడు స్విచ్ బోర్డ్స్ లాంటివి క్లీన్ చేయాలనుకుంటున్నాం అనుకోండి, వాటర్తో క్లీన్ చేసి చూడండి, ఖచ్చితంగా చాలా బాగా క్లీన్ అవుతాయి. ఇది క్లీనింగ్ పర్పస్లో బాగా యూజ్ అవుతుంది. అలాగే మనం బట్టల్లో వాష్ చేసేటప్పుడు వేసామనుకోండి, దాని నుంచి బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా అయితే చేస్తుంది. చాలా నీట్గా ఉంటాయి బట్టలు అనేవి. ఈ లిక్విడ్ వాడి చూడండి ఒకసారి, ఈ వెనిగర్ అనేది వాడి చూడండి, చాలా బాగా అయితే వర్క్ అవుతుంది. నేను ఇక్కడ వెనిగర్ వేసిన తర్వాత అయితే నేను మిషన్ అయితే ఆన్ చేస్తున్నానండి. ఈ వెనిగర్ అనేది మీరు బట్టలు వాష్ చేసేటప్పుడు కొద్దిగా వేసి చూడండి, బట్టల నుంచి అసలు ఎటువంటి బ్యాడ్ స్మెల్ రాదు. అలాగే మనకు బట్టల మురికి కూడా బాగా అయితే వెళ్తుందండి. నేను లాస్ట్లో అయితే మీకు చూపిస్తాను బట్టలు అనేవి ఎలా అయితే మురికిపోయాయి అనేసి. ఫ్రెండ్స్, అడగడం మర్చిపోయాను, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను తప్పకుండా మీకు అన్ని టిప్స్ వీడియోస్ అనేవి మీరు నా నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి నేను తప్పకుండా టిప్స్ వీడియోస్ అనేవి రెగ్యులర్గా పెట్టడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. నేను మిషన్ ఆన్ చేసిన తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నానండి. మీరు మనం ఏదైతే బట్టలు వాష్ చేయడానికి వేసే లిక్విడ్ ఉందో అది చూసారు కదండి ఎంత బాగా నురుగొస్తుందో, చాలా నురుగొస్తుంది, మురికి కూడా బాగా తీస్తుందండి. సో ఒకసారి మీరు వీడియో చెక్ చేసి నచ్చితే మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది.
ఇక్కడ చూసారు కదండి నురుగు అనేది ఎంత బాగుందో. అలాగే మురికి వాటర్ కూడా నేను చూపిస్తాను ఎంత బాగా అయితే మురికి వెళ్తాయో. ఇవన్నీ కూడా డైలీ యూస్ బట్టలేనండి. సో పెద్దగా మురికి బట్ట అయితే ఏం లేదు, అయినా కూడా ఉన్న మురికిని ఎంత బాగా అయితే తీసేస్తుందో నేను చూపిస్తాను. సో మనకు వాష్ అవ్వడం అయిపోయిన తర్వాత వచ్చిన వాటర్ అండి. చూసారు కదండి ఎంత బ్లాక్ కలర్లో కనిపిస్తున్నాయో. సో లాస్ట్కి మొత్తం వాష్ అయిపోయిన తర్వాత నేను బట్టలు అయితే తీసి చూపిస్తున్నాను చూడండి. ఎక్కడ కూడా మనకు చిన్న మరకలు కూడా ఉండవండి, అంత బాగా అయితే వెళ్తుంది మురికి అనేసి. నేను స్టార్టింగ్లో మీకు ఏదైనా పర్టికులర్ ప్లేస్లో మురికి అనేది చూపించుంటే మీకు ఇప్పుడు చూపిస్తే బాగా అర్థమయ్యేది, బట్ నేను చూపించలేదు కదా, అందుకోసం అయితే ఇక్కడ వైట్ కలర్లో ఏమన్నా ఉన్నాయా అని బట్టలు అయితే తీసేసి అయితే నేను అవి అయితే మీకు చూపిస్తున్నానండి. అదైతే బాగా తెలుస్తుంది కదా మురికి అనేది ఎలా వెళ్ళింది అనేసి. సో చూసారు కదండి, చాలా అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వైట్ వెనిగర్ అనేది లిక్విడ్లో కలిపి వేయండి.